Hi hello guys, welcome back to our channel Uma Madha. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. సండే వచ్చింది కదా అని చెప్పేసి కనీసం చికెన్ తెచ్చుకొని తిందామని అనుకుంటే ఈ మధ్య న్యూస్లలో చికెన్ తినొద్దు అని చెప్పేసి అంటున్నారు కదా, అందుకోసమే మా ఆయన అయితే కోడిగుడ్లు తెచ్చిపెట్టిండు. వాటిని అయితే ఉడకబెడుతున్నా ఇప్పుడైతే ప్రస్తుతానికి. చిన్న ఎగ్స్ని చూసి అసలు ఏం చేద్దామని ఆలోచిస్తుంటే ఎప్పుడు చేసినట్టు కాకుండా ఏదన్నా ఒకటి రొటీన్ చేస్తే బాగుంటుందని చెప్పేసి ఎగ్ బిర్యానీ అయితే చేద్దామని రెడీ అయిపోయినా. అండ్ దానికోసమే ఈ ప్రిపరేషన్ అంతా. అయినా సరే చికెన్ బిర్యానీ తిన్నా కానీ ఎగ్ బిర్యానీ ఎట్లుంటుందో ట్రై చేయలేదు. వీడియోలలో చూసినా కానీ తిననైతే తినలేదు. అందుకే ఎట్లుంటుందో ఏమో చూద్దామని ట్రై చేస్తున్నా. ఏముందండి చికెన్ బిర్యానీ లెక్కనే. చికెన్ బిర్యానీ చికెన్ వేస్తాము, ఎగ్ బిర్యానీ ఎగ్ వేస్తాము, అంతే. దానికి దీనికి తేడా అంటూ ఏమి ఉండదు. అయినా కానీ నేను చేసినాక చెప్తా అసలు టేస్ట్ ఎట్లుందో, మంచిగా ఉందో మంచిగా లేదో అని. నేను కాదు చెప్పాల్సింది, తిన్నాక మా ఆయన చెప్పాలి ఎగ్ బిర్యానీ మంచిగా ఉందా మంచిగా లేదా అని చెప్పేసి. అసలుకైతే కుక్కర్లో వండుదాం అనుకున్నా, కానీ కుక్కర్ ఏమో మాది హాఫ్ లీటర్ది అనమాట. దాంట్లో పప్పు అయితే ఉడకబెట్టవచ్చు కానీ ఇట్లా బిర్యానీలు చేయాలంటే చేసినా కూడా మళ్ళీ అందులో మెత్తగా అవుతుందేమో అన్న డౌట్ తోటి గిన్నెలోనే చేసేస్తున్నా అనమాట. గిన్నెలో ఎట్లా వస్తుంది ఏందని చెప్పేసి చేస్తున్నా. రైస్ అయితే ఒక అర్ధగంట ముందే కడిగేసుకొని పక్కన పెట్టుకున్నా. అండ్ ఇప్పుడు వచ్చేసి టమాటాలు చాప్ చేస్తున్నా. అవన్నీ అయిపోయిన తర్వాత గిన్నెలో వేసేసి అన్నీ కలిపేసి, కుక్కర్లో వేస్తే ఏముందని అన్నీ కలిపి ఒక దాంట్లో వేసేసి కుక్కర్ మూత పెడితే సరిపోతుంది. కానీ ఇందులో అయితే ఒక్కటి ఒకసారి వేసి కలుపుకుంటే ఇది ఎట్లా వస్తుందో ట్రై చేద్దామని ఇది కూడా ట్రై చేస్తున్నాను అనమాట. ఆఖరికి అయితే ఎట్లా వస్తుందో ఏమో మరి ట్రై చేయాలి. ఏ బిర్యానీలోనైనా అన్నీ వేసింది ఒక ఎత్తు, అండ్ పెరుగు ఇంకా ఏంటిది కొత్తిమీర పుదీనా వేసింది ఇంకో ఎత్తు అనమాట. వాటి ఫ్లేవర్స్ తోటి మనకు కడుపు నిండిపోతుంది. అంత స్మెల్ అవి మాగిన కొద్దీ ఇంకా బాగుంటాయి అన్నమాట. ఆయిల్లో మంచిగా. ఎప్పుడైనా నేనైతే ఎగ్స్ బాయిల్డ్ ఎగ్స్ ఎగ్స్ వచ్చేసి నూనెలో వేపుకుంటాను అనమాట. కానీ ఈసారి కొత్తగా ట్రై చేద్దామని బిర్యానీ కూడా ఎట్లా కొత్తగానే ట్రై చేస్తున్నా, ఇది కూడా ఎందుకు కొత్తగా ట్రై చేయొద్దని చెప్పేసి గుడ్ల మీద కారము పసుపు ఉప్పు అన్నీ వేసి అందులోనే కలిపేసుకున్నాను అనమాట. నేను చేసిన తప్పేందంటే ఈడ గుడ్లకు ఘాట్లు పెట్టలేదు. తర్వాత సారి అన్నీ కలగలుపుకున్నాక అప్పుడు పెట్టిన. ఎందుకంటే మరి గుడ్లు కూరలో వేస్తే ఫ్లేవర్ అనేది మరి గుడ్లలో పట్టాలి కదా, గుడ్లు టేస్ట్ కావాలంటే అందుకని. కానీ మర్చిపోయినా, లాస్ట్కి అయితే గుర్తుకొచ్చి చేసేసిన అనమాట. ఇవన్నీ కలిపేసుకొని తర్వాత నెక్స్ట్ గిన్నెలో వేసేస్తే సరిపోతుంది. ఇదంతా ఒక ఎత్తు అయితే నాకు అసలు కూరలో వండేటప్పుడు ఉప్పు అనేది అర్థం కాదు. అసలు ఎన్నిసార్లు వేసినా కూడా నేను వంద సార్లు అయితే చూసుకుంటా, వంద సార్లు వంద సార్లు చూసుకుంటా. ఎందుకంటే మనం ఉప్పు తక్కువైనా వేసుకోవచ్చు కానీ ఎక్కువ అయితే మాత్రం వేసుకోవడం చాలా కష్టము. అందుకనే నేను పదిసార్లు కలిపినప్పుడల్లా చెక్ చేసుకుంటూనే ఉంటా. అందుకనే నాకు అర్థం కాదు కర్రీ అన్నీ బాగానే ఉంటాయి కానీ ఉప్పు కాడికి వచ్చేసరికి టెన్షన్ అవుతుంది. మళ్ళీ మా ఆయన కూడా అసలు ఏం అనడు, తక్కువ ఉంటే తక్కువ ఉందని చెప్పేసి ఆయన్నే వేసుకొని తింటాడు. కాబట్టి ఇది ఒకటి నాకు ప్లస్ అయిందనమాట. లేదంటే ఉప్పు లేదు, అది లేదు, ఇది లేదు అని చీటికి మాటికి గొడవలు అవుతుండే. కానీ మా ఆయన ఈ విషయంలో అయితే మా ఆయనను మెచ్చుకోవచ్చు. కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసి కలగలిపేసిన అనమాట. నేను వాడే కారం వచ్చేసి ఆశీర్వాద్ అనమాట. ఎర్రగా సూపర్ కారం అసలు. కొంచెం వేయంగానే కర్రీ మొత్తం రెడ్ కలర్లా ఎంత బాగా. కొన్ని కారం అయితేనేమో చేదు చేదు ఉంటాయి, కానీ ఇది మాత్రం సూపరు. బిర్యానీలో పెరుగు లేకుంటే వేస్ట్ అబ్బా. ఆ పెరుగే సూపర్ టేస్ట్ వస్తుంది అనమాట. అందుకే నేను పెరుగు తెచ్చుకొని వేసుకున్నా. అండ్ నేను బియ్యం వచ్చేసి వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకున్నా. అవి ఇంట్లో బియ్యమే, నేను బాస్మతి రైస్ ఏం తీసుకోలేదు. అందుకే వన్ అండ్ హాఫ్ గ్లాస్కి త్రీ గ్లాసెస్ వాటర్ పోసుకుంటున్నా. అవి బాగా వాటర్ అనేది బాగా మగ్గిన తర్వాత రైస్ వేసుకుంటా అనమాట. ఆ రైస్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేస్తే వేడి వేడి బిర్యానీ రెడీ అయిపోతుంది. ఫైనల్లీ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. బట్ టేస్ట్ మాత్రం మా ఆయన చూసి చెప్పాలి అది హిట్టా ఫట్టా అని. మనం చేసింది మనకు నచ్చుతుంది కానీ అవతల వాళ్ళకి ఎట్లుందో తెలియదు కదా, అందుకే.
ఆకలి అవుతుందని చెప్పిన కదా, అందుకే కూర్చొని బిర్యానీ తింటున్నా. చిన్న పని ఉందని చెప్పేసి సికింద్రాబాద్కి పోయినాము. అయితే సికింద్రాబాద్లో మొత్తం కూల్ చేస్తురంట రైల్వే స్టేషన్. అండ్ కొత్త కన్స్ట్రక్షన్ చేస్తుర్రు. ఇదంతా కొత్త కన్స్ట్రక్షన్ సగం అయిపోయినట్టుంది మొత్తం. అక్కడ సైడ్ ఏమో ఇక్కడ సైడ్ కూల్చేసి ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేసారు. అక్కడ సైడ్ ఏమో కూల్చలేదు ఇంకా. కొంచెం కొంచెం మే మెల్ల మెల్లగా వర్క్ జరుగుతుందన్నమాట. మళ్ళీ ప్రయాణికులకు కూడా ఇబ్బంది కావద్దు కదా, వాళ్ళు మొత్తం ఏక్ ఏకదమ్న మొత్తం బంద్ చేస్తే వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు. మెయిన్ రైల్వే స్టేషనే సికింద్ర హైదరాబాద్ అంటే సికింద్రాబాదే కాబట్టి అందుకే ఒక దిక్కు తీసేసి ఒక దిక్కు కన్స్ట్రక్షన్ చేసుకుంటే మిగతాది కూల్చేస్తారు అనమాట.
ప్లాట్ఫామ్ టికెట్ కావాలి.
ఒక దిక్కు అయినాక ఒక దిక్కు అని. పాత ఎప్పుడో నవాబుల కాలం నాటిది కదా, పోతుంటే బాధ అనిపిస్తుంది. కానీ
అది చర్లపల్లిది కట్టేసి దానికంటే హై లెవెల్లో కడతారని ఇచ్చిర్రు చూడలే. కన్స్ట్రక్షన్ కొత్తగా చేస్తారంట.
సికింద్రాబాద్ స్టేషన్లకే వెళ్ళలేదు. ఇప్పుడు ఒకసారి ట్రై చేద్దామని మా ఆయన దగ్గర నుంచి తీసుకుపోయిండు అనమాట. అది బుకింగ్ సెక్షన్ అంట. మేము మొన్న తిరుపతి పోయినప్పుడు కూడా ట్రైన్లో పోలేదు, అందుకే తెలియదు, బస్కే పోయినాం కాబట్టి. అండ్ ఏదైనా షాపింగ్ చేద్దామని లోపలికి పోయినాం కానీ జనాల రద్దీలో అసలు తిరగలేకపోయినాము.
థర్టీ థర్టీ ఫిఫ్టీ.
కాలు పెయిన్ వచ్చింది, అందుకే ఒకటి రెండు మూడు తీసేసుకొని ఇంటికి రిటర్న్ అయిపోయినాం అనమాట. ఇది అండి ఈరోజు వ్లాగ్ వచ్చేసి. అండ్ మీకు ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి.
బట్టలు.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.